Welcome to NR news. Hanamkonda జిల్లా పరకాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దిష్టి బొమ్మ దర్శనం కార్యక్రమం నిర్వహించారు. టీఆర్ఎస్ పార్టీ పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసనగా దిష్టి బొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో పరకాల మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ప్రదాత మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పరకాల ఎంతో అభివృద్ధి చెందే పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత అనేక నిధులు తీసుకొచ్చి పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారిపై మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అని చెప్పుకునే అధర్మారెడ్డి ఈరోజు ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చల్లా ధర్మారెడ్డి ఖబర్దార్, నువ్వు చేసిన ఆగడాలు, నువ్వు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలు, నువ్వు చేసిన భూదందాలు, నువ్వు చేసిన మొరం దందాలు, నువ్వు చేసిన ఇసుక దందాలు, నువ్వు చేసిన అక్రమాలన్నీ కూడా ఈరోజు పరకాల ప్రజలకు తెలుసు. అది తెలుసు కాబట్టి నిన్ను తరిమేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నీకు చిత్తశుద్ధి ఉందా? మా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిని విమర్శించే స్థాయి అనేది నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఏ స్థాయి నుంచి ఎక్కడికి వచ్చినావు? ఈరోజు ప్రకాష్ రెడ్డి గారు లేకపోతే నీ జన్మ ఎక్కడిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈరోజు ఆయన రాజకీయ ఏజ్లో కూడా నువ్వు పనికిరావు. ఆయన రాజకీయం చేసినప్పుడు నువ్వు చెడ్డి కూడా వేసుకోవాలని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకో ధర్మారెడ్డి. ఈరోజు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? నీకు సిగ్గు శరం ఉంటే పరకాల ప్రాంతాన్ని ఎక్కడ అభివృద్ధి చేసినావో దమ్ముంటే బయటికి రా. ఈ రోజు కేవలం పరకాల ప్రాంత ప్రజలను మభ్యపెట్టి ఒక్క బెడ్రూమ్ కూడా ఇయ్యలేదు, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదు, ఒక్క ఎక్కడ కూడా వేసిన గొంగులు అక్కడనే పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి నీ యొక్క కాంట్రాక్టర్ల కకృతితోటి నీ కార్యకర్తలకు ఈరోజు కాంట్రాక్టులు ఇచ్చి బతికించినవి తప్ప ఈరోజు పరకాల పట్టణంలో ఎక్కడి డ్రైనేజీలు అక్కడనే, ఎక్కడి సీసీ రోడ్లు అక్కడనే, 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన వానికి సిగ్గుందా అని చెప్పేసి నేను అడుగుతున్నాం. ఒక్క డబుల్ బెడ్రూమ్ అన్నా ఇచ్చిన వాడిని అడుగుతున్నాం. ఈ రోజు 3 ఎస్సీ కాలనీలు ఉన్నాయి పరకాల పట్టణంలో, ఎక్కడన్నా నీకు ఒక్క డబుల్ బెడ్రూమ్ చూపెట్టు. ఈ రోజు మేము ఏ దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈరోజు ఎస్సీలను విమర్శించినావు, అదేవిధంగా ప్రతి ఒక్క బీసీలను విమర్శించినావు. ఈరోజు అందరినీ విమర్శించుకుంటూ అందరినీ అణగదొక్కుంటూ ఈరోజు నీ మొరియం దందాతో పరకాల ప్రాంతాన్ని నాశనం చేసి పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా ఈ యొక్క కొమ్ము కాసినటువంటి నువ్వు ఈరోజు పెద్ద లుచ్చావు. నువ్వు మా రేవూరి ప్రకాష్ రెడ్డిని లుచ్చాలని అంటే నువ్వు 100 సార్లు లుచ్చా అవుతావు ధర్మారెడ్డి, ఖబర్దార్. మేము తలుచుకుంటే పరకాల నియోజకవర్గంలో ఎక్కడ కూడా నిన్ను తిరగనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నువ్వు పరకాల ప్రాంతానికి అన్యాయం చేసినవా చేయలేని ఇప్పుడు గతంలో నువ్వు పోయి శ్రీలంకలో పండుకున్నావు, ఇలా పరకాలకు అన్యాయం చేసింది నువ్వు, పరకాల ప్రాంత ప్రజలను నట్టేట ముంచింది నువ్వు. ఈ రోజు నువ్వు కనుక ఇక్కడ ఉండేది పరకాల జిల్లా అయ్యేదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ రోజు పరకాల జిల్లా కాకపోవడం కారణం నువ్వు నీ సొంత స్వలాభాల కోసం, నీ యొక్క ఎంజాయ్మెంట్ కోసం, నీ యొక్క జల్సాల కోసం శ్రీలంకలో పోయి పండుకున్నావు. కానీ ఇక్కడ జిల్లాల విభజనలో నువ్వు మర్చిపోయి పరకాల ప్రాంతాన్ని ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని తాలూకాల జిల్లాలైనాయి, కానీ పరకాల మాత్రం జిల్లా లేని అసమర్థుడివి ధర్మారెడ్డి నువ్వు. అటువంటి నువ్వు పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈరోజు ప్రజలు ఎన్నుకోబడినటువంటి మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిని విమర్శించే స్థాయి అనేది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి నర్సంపేట కావచ్చు, ములుగు కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, అవి ఎప్పుడు ఈరోజు 100 పడకల హాస్పిటల్ అయినాయి, కఠిన ఎవరెవరు ఈరోజు విద్య వైద్యం అందిస్తున్నారు. కానీ నువ్వు కేవలం నీ కాంట్రాక్ట్ కోసం, నీ యొక్క పైసల కోసం, డబ్బు కోసం ఈరోజు 100 పడకల హాస్పిటల్ కాలయాపన చేసి 10 సంవత్సరాలు కూడా దాన్ని మొదలు పెట్టకుండా ఇప్పుడిప్పుడు దాన్ని ప్రారంభించుకోవడానికి మా ఎమ్మెల్యే గారు కృషి చేసి నిధులు పట్టుకొస్తున్నారు. నువ్వు మర్చిపోయినా కానీ అదే పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఘనత అని చెప్పేసి కూడా ఈ సందర్భం చేస్తున్నారు. ఇంకోసారి ఖబర్దార్ బిడ్డ, రేవూరి ప్రకాష్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే నిన్ను పరకాల ప్రాంత నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగనీయం. నిన్ను తన్ని తరిమేసే రోజులు ఇదివరకే తన్ని తరిమేసిళ్ళు, ఇంకా రానున్న రోజుల్లో నిన్ను తన్ని తరిమే రోజులు దగ్గర అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకున్నాం. జై కాంగ్రెస్.